యేసు ప్రభు వారు సమాధిని గెలిచి మృత్యుంజయుడుగా లేచిన తర్వాత నలభై దినాలు ఆయన కనపడ్డాడు. నలభై దినాలు కనపడి నలభయో దినము ఆయన ఆరోహణం వెళ్ళేటప్పుడు ఆ సమూహాన్ని అంతటిని చూసి, ఇదిగో మీకు ఒక వాగ్దానం చేస్తున్నాను, నేను మిమ్మల్ని అనాథులుగా విడిచిపెట్టను, మీకు వేరొక ఆదరణకర్తను పంపుతాను. ఆ ఆదరణకర్తను మీరు పొందుకోవటానికి ఏం చేయాలంటే యెరూషలేమును విడిచిపెట్టి వెళ్ళక మీరు పొందుకునేంత వరకు యెరూషలేమును విడిచిపెట్టి వెళ్ళొద్దు, యెరూషలేములో కనిపెట్టుకోండి అని చెప్పగానే వారు యెరూషలేములోనే మేడగదులు వారు ఏం చేశారంటే దేవుని బిడ్డలారా ఎడతెగక ప్రార్థన చేస్తున్నారంట. హల్లెలూయా. చూడండి, దేవుని వాక్యం సెలవిస్తా ఉంటది. దేవుని వాక్యం అపోస్తుల కార్యముల గ్రంథము ఒకటో అధ్యాయములో పద్నాలుగు వచనం చూస్తే, వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. హల్లెలూయా. ఏం చేస్తున్నారంటమ్మా? ఎడతెగక నూట ఇరవై మంది యేసు ప్రభు వారు శిష్యులున్నారు, స్త్రీలున్నారు, వారితో పాటు యేసు ప్రభు తల్లి అయినటువంటి మరియా కూడా ఉండి ఏం చేస్తున్నారంటే ఎడతెగక ప్రార్థన చేస్తున్నారంట, ఎడతెగక స్తుతిస్తున్నారంట. లూకా సువార్తలో ఆ మాట ఉంది. ఎడతెగక స్తుతించటం, ప్రార్థన చేయటం, ఆత్మ నింపుదల కొరకు దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో ఆ ఆత్మను పొందుకోవటానికి వారు ఏం చేశారంటే ఎడతెక్క ప్రార్థన. వారు పది దినాలు ప్రార్థన చేశారంట. ఎన్ని దినాలమ్మా? పది దినాలు. ఇంకా ఏం లేదు, అన్నం లేదు. పది దినాలు ఉపవాసమే. పది రోజులు స్తుతించటం, పది రోజులు ప్రార్థన చేయటం. వాళ్ళు రెస్ట్ లేకుండా, విరామము లేకుండా గోజాడుతా, ప్రభువా వాగ్దానం చేశావు కదా, నింపునాయన ఆత్మను పంపునాయన, నింపునాయన ఆత్మను పంపునాయనని ఆత్మ కొరకు వారు పది దినాలు ఎడతెక్క ప్రార్థన చేస్తున్నప్పుడు పెంతెకోస్తు అనే దినమున వారు ఏం చేయబడ్డారంటే, దేని కొరకైతే వారు ఎడతెక్క ప్రార్థన చేశారో ఆ పెంతెకోస్తు దినమున ఒక్కొక్కరి మీదంట ఆత్మ వాలుగా వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది వారు అన్య భాషలతో మాట్లాడుతూ ఆత్మను పొందుకున్నారంట. స్తోత్రం చేద్దామా? హల్లెలూయా.